శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
Right, ఇక బీజేపీ కురవృద్ధ నేత, భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపజేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు అద్వానీ. అద్వానీ రథయాత్ర కారణంగా బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించి పార్టీని అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు ఎల్కే అద్వానీ. ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చలోకి వచ్చింది. ఇక వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్న ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ఇచ్చారు. ఇప్పుడు అద్వానీ కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు. బీజేపీ కురవృద్ధ నేత, భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. ఇక బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపచేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. అద్వానీ రథయాత్ర కారణంగానే బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించి పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు అద్వానీ. ఇక ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చల్లోకి వచ్చింది.
వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్న ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ఇచ్చారు. ఇప్పుడు అద్వానీకి కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు. బీజేపీ కురవృద్ధ నేత, భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ కూడా ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపజేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని కూడా బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు ఎల్కే అద్వానీ. ఇక అద్వానీ రథయాత్ర కారణంగానే బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు కూడా విస్తరించి పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు. ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చలకు వచ్చింది. వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్నను ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ఇచ్చారు. ఇప్పుడు అద్వానీకి కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు. బీజేపీ కురవృద్ధ నేత, భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ కూడా ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపచేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు.
అద్వానీ రథయాత్ర కారణంగానే బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించి పార్టీని అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు అద్వానీ. ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చలోకి వచ్చింది. వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్నను ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ప్రకటించారు. ఇప్పుడు అద్వానీకి కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు. బీజేపీ కురవృద్ధ నేత భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి పలువురు ప్రముఖులు ప్రధాని నరేంద్ర మోదీతో సహా అభినందనలు తెలుపుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, డీటెయిల్స్ ఏంటి?
అయితే బీజేపీ కురువృద్ధుడు అని చెప్పుకోవచ్చు. కురువృద్ధుడు, దాంతోపాటు ఆర్ఎస్ఎస్లో పనిచేసినట్టుగా అద్వానీకి భారతరత్న అవార్డు ప్రకటించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. అయితే ఒకసారి ఆ అద్వానీ జీవిత చరిత్ర చూస్తే 1927లో జూన్ 8న ఆయన కరాచీలో, ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, కరాచీలో జన్మించిన ఆయన ఆ తర్వాత 1947లో దేశ విభజన తర్వాత వాళ్ళ కుటుంబం ముంబైకి వచ్చింది. ఇటు ముంబై, దాంతోపాటు గుజరాత్ ఇందులో స్థిరపడ్డారని చెప్పుకోవచ్చు. దాంతో అంటే భారత్లో స్థిరపడ్డారు. ఆ తర్వాత వివిధ దాంతోపాటు ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, న్యాయశాఖ పట్టా పొందారు. ముంబై యూనివర్సిటీ నుంచి లా పట్టా పొందినట్టుగా ఎల్కే అద్వానీ ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. అంతకంటే ముందే 15 ఏళ్ల వయసులోనే ఆయన ఆర్ఎస్ఎస్లో పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్లో చురుగ్గా పాల్గొన్నట్టుగా కార్యకర్తగా, ఆ తర్వాత జనసంఘ్లో, ఆ తర్వాత జనసంఘ్ నాయకుడుగా కూడా ఎదిగారు. దాంతోపాటు ఆ తర్వాత బీజేపీ ఏర్పాటులో ఒక సహా వ్యవస్థాపకులు ఆయన ఒకరని చెప్పుకోవచ్చు ఎల్కే అద్వానీ. ఈ విధంగా చాలా అంటే ముందు నుంచి కూడా చాలా ఒక రైట్ ఐడియాలజీలో ఉన్నటువంటి ఒక ఎల్కే అద్వానీ ఈ విధంగా రాజకీయ జీవితం 97 ఏళ్ల వయసు, ఇప్పుడు 96 ఏళ్ల వయసులో పూర్తి చేసుకుంటున్న ఎల్కే అద్వానీకి మోడీ ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించింది. దీంతో ఎంతో మంది బీజేపీ కార్యకర్తలు కావచ్చు, దాంతోపాటు ఆర్ఎస్ఎస్లో పనిచేసేటువంటి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈయన 1990 దశకంలో కూడా రథయాత్ర చేపట్టారు. ఆ టైంలో కాంట్రవర్సీ అయింది, ఈయన అరెస్టు వారెంట్ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఆ టైంలో అంటే 1990 దశకంలో బాబ్రీ మసీదు కూల్చివేత కోసం ఈయన చేసినట్టుగా రథయాత్ర కూడా వివాదాస్పదమైంది. ఆ తర్వాత బాబ్రీ మసీదు కూల్చివేతలో భాగంగా ఈయన మీద కేసులు, ఆ విధంగా రకరకాల ఇష్యూస్ జరిగాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏకంగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది. అప్పట్లో బాబ్రీ మసీదు ఆ కూల్చివేతలో కూడా కీలక భూమిక పోషించినట్టుగా ఎల్కే అద్వానీ ఇప్పుడు ఏమంటారు ఎయిర్పోర్ట్ మన అయోధ్యలో రామమందిర నిర్మాణం తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎల్కే అద్వానీకి భారతరత్న అవార్డు ప్రకటించడంతో అది అటు బీజేపీలో కావచ్చు, ఇటు ఆర్ఎస్ఎస్లో కావచ్చు, రెండు వైపులా ఆనందాలు వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఈయన 1999 నుంచి 98 నుంచి 2004 వరకు కూడా ఈయన హోంమంత్రితో పాటు డిప్యూటీ ప్రధానమంత్రి అంటే ఉప ప్రధానమంత్రి కూడా భారతదేశానికి సేవలు అందించారని చెప్పుకోవచ్చు. దాంతో ఆ తర్వాత ఈయన ప్రధానమంత్రి అభ్యర్థి కూడా ప్రకటించారు. 2009 ఎన్నికల్లో కూడా ప్రధానమంత్రి ఈయనే అయ్యేటువంటి అవకాశాలు ఉండే, కాకపోతే పార్టీ అధికారంలోకి రానటువంటి ఒక పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014లో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2015లోనే ఈయనకు పద్మ విభూషణ్ ఆ పురస్కారం తోటి సత్కరించారని చెప్పుకోవచ్చు. 2015లో వచ్చింది. ఆ తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అంటే 5 ఏళ్ల వరకు ఒక పద్మ అవార్డు వచ్చినట్టు వాళ్ళకు మరొక అవార్డు పద్మ అవార్డు ఇచ్చేటువంటి అవకాశాలు ఉండదు కాబట్టి ఇప్పుడు ఏకంగా భారతరత్న అవార్డు తోటి సత్కరించిందని చెప్పుకోవచ్చు మోడీ ప్రభుత్వం. అంటే ఎంతో ఎలాగ చాలా మందికి భారతరత్న అవార్డు ఇస్తున్నారు, ఎల్కే అద్వానీకి ఎందుకు ఇప్పటి వరకు ఇవ్వట్లేరు అన్నట్టుగా ఆ సందిగ్ధం కూడా అటు బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆర్ఎస్ఎస్ లో ఉన్నట్టుగా ఆ ప్రముఖులకు కూడా ఇదే అంశం మీద చాలా అనుమానాలు, చాలా విధంగా ఈ విధంగా డిమాండ్ ఉండేది. అంటే చాలా కురువృద్ధుడు, దేశానికి సేవ చేసిండు, దాంతోపాటు ఉప ప్రధానిగా సేవ చేసినాక ఎల్కే అద్వానీకి ఎందుకు ఇవ్వట్లేరు అన్నట్టుగా అభిప్రాయం కూడా ఉండేది. ఎట్టకేలకు ఎన్నికలు సమీపిస్తున్నట్టుగా సమయంలో మరో 3 నెలల్లో దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఈ సమయంలోనే మోడీ భారతరత్న అవార్డు ఎల్కే అద్వానీకి ప్రకటించడంతో బీజేపీ దాంతోపాటు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్లో కూడా సంబరాలు అంబరానంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఎంతో మంది ఎల్కే అద్వానీకి దేశవ్యాప్తంగా కూడా చాలా మంది అభిమానులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన దూకుడు, ఎందుకంటే అతివాద నాయకులు, అతివాద రైట్ సైడ్ అంటే ఇది హిందుత్వ భావాలతో ఉన్నటువంటి నాయకుల్లో అతివాద ధోరణి ఉన్నట్టుగా ఎల్కే అద్వానీ ముందు నుంచి కూడా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ కూడా పనిచేసినట్టుగా సందర్భాలు కూడా గతంలో రాజకీయాలు.
రైట్ రవిచంద్ర, ఒక నిమిషం అలాగే హోల్డ్లో ఉండండి. మనకి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మన ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ రామకృష్ణ, బీజేపీ కురవృద్ధ నేత భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి భారతరత్నపై బీజేపీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తున్నాయి? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇక భారత మాజీ ఉప ప్రధాని బీజేపీ పార్టీకి చెందినటువంటి నేత అద్వానీకి భారత రత్నను ప్రకటించారు. అసలు ఎప్పుడో కొంతకాలం క్రితమే ఈ అవార్డుని ఆయనకి ప్రకటించాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగింది. మరి ఈ రోజు బీజేపీ కేంద్రంలోని బీజేపీ సర్కారు
మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ఇచ్చారు. ఇప్పుడు అద్వానీ కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు.
బీజేపీ కురవృద్ధ నేత, భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. ఇక బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపచేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. అద్వానీ రథయాత్ర కారణంగానే బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించి పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు అద్వానీ. ఇక ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చల్లోకి వచ్చింది. వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్న ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ఇచ్చారు. ఇప్పుడు అద్వానీకి కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు. బీజేపీ కురవృద్ధ నేత, భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ కూడా ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపజేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని కూడా బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు ఎల్కే అద్వానీ. ఇక అద్వానీ రథయాత్ర కారణంగానే బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు కూడా విస్తరించి పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు. ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చలకు వచ్చింది. వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్నను ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ఇచ్చారు. ఇప్పుడు అద్వానీకి కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు.
బీజేపీ కురవృద్ధ నేత భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. బీజేపీ అగ్రనేతల్లో అద్వానీ కూడా ఒకరు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నారు. బీజేపీకి దేశవ్యాప్తంగా విస్తరింపచేయడంలో ఆయనదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమాన్ని బీజేపీ పతాక స్థాయిలోకి తీసుకెళ్లింది. రథయాత్ర పేరుతో నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. ఇక అద్వానీ రథయాత్ర కారణంగానే బీజేపీ దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించి పార్టీని అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం వయోభారంతో ఇంటికే పరిమితమయ్యారు అద్వానీ. ఇటీవల అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అద్వానీ పేరు విస్తృతంగా చర్చలోకి వచ్చింది. వయోభారం కారణంగా అయోధ్య రాలేదు. కానీ ఇప్పుడు కేంద్రం అనూహ్యంగా ఆయనకు భారతరత్నను ప్రకటించడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ఇక మోదీ హయాంలోనే వాజ్పేయికి భారతరత్న ప్రకటించారు. ఇప్పుడు అద్వానీకి కూడా దేశ అత్యున్నత పురస్కారం అందజేస్తున్నారు. బీజేపీ కురవృద్ధ నేత భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ సందర్భంగా అద్వానీకి పలువురు ప్రముఖులు ప్రధాని నరేంద్ర మోదీతో సహా అభినందనలు తెలుపుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, డీటెయిల్స్ ఏంటి?
అయితే బీజేపీ కురువృద్ధుడు అని చెప్పుకోవచ్చు. కురువృద్ధుడు, దాంతోపాటు ఆర్ఎస్ఎస్లో పనిచేసినట్టుగా అద్వానీకి భారతరత్న అవార్డు ప్రకటించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. అయితే ఒకసారి ఆ అద్వానీ జీవిత చరిత్ర చూస్తే 1927లో జూన్ 8న ఆయన కరాచీలో, ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, కరాచీలో జన్మించిన ఆయన ఆ తర్వాత 1947లో దేశ విభజన తర్వాత వాళ్ళ కుటుంబం ముంబైకి వచ్చింది. ఇటు ముంబై, దాంతోపాటు గుజరాత్ ఇందులో స్థిరపడ్డారని చెప్పుకోవచ్చు. దాంతో అంటే భారత్లో స్థిరపడ్డారు. ఆ తర్వాత వివిధ దాంతోపాటు ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, న్యాయశాఖ పట్టా పొందారు. ముంబై యూనివర్సిటీ నుంచి లా పట్టా పొందినట్టుగా ఎల్కే అద్వానీ ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. అంతకంటే ముందే 15 ఏళ్ల వయసులోనే ఆయన ఆర్ఎస్ఎస్లో పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్లో చురుగ్గా పాల్గొన్నట్టుగా కార్యకర్తగా, ఆ తర్వాత జనసంఘ్లో, ఆ తర్వాత జనసంఘ్ నాయకుడుగా కూడా ఎదిగారు. దాంతోపాటు ఆ తర్వాత బీజేపీ ఏర్పాటులో ఒక సహా వ్యవస్థాపకులు ఆయన ఒకరని చెప్పుకోవచ్చు ఎల్కే అద్వానీ. ఈ విధంగా చాలా అంటే ముందు నుంచి కూడా చాలా ఒక రైట్ ఐడియాలజీలో ఉన్నటువంటి యొక్క ఎల్కే అద్వానీ ఈ విధంగా రాజకీయ జీవితం 97 ఏళ్ల వయసు, ఇప్పుడు 96 ఏళ్ల వయసులో పూర్తి చేసుకుంటున్న ఎల్కే అద్వానీకి మోడీ ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించింది. దీంతో ఎంతో మంది బీజేపీ కార్యకర్తలు కావచ్చు, దాంతోపాటు ఆర్ఎస్ఎస్ లో పనిచేసేటువంటి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈయన 1990 దశకంలో కూడా రథయాత్ర చేపట్టారు. ఆ టైంలో కాంట్రవర్సీ అయింది, ఈయన అరెస్టు వారెంట్ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఆ టైంలో అంటే 1990 దశకంలో బాబ్రీ మసీదు కూల్చివేత కోసం ఈయన చేసినట్టుగా రథయాత్ర కూడా వివాదాస్పదమైంది. ఆ తర్వాత బాబ్రీ మసీదు కూల్చివేతలో భాగంగా ఈయన మీద కేసులు, ఆ విధంగా రకరకాల ఇష్యూస్ జరిగాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏకంగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది. అప్పట్లో బాబ్రీ మసీదు ఆ కూల్చివేతలో కూడా కీలక భూమిక పోషించినట్టుగా ఎల్కే అద్వానీ ఇప్పుడు అంటారు ఎయిర్పోర్ట్ మన అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎల్కే అద్వానీకి భారతరత్న అవార్డు ప్రకటించడంతో అది అటు బీజేపీలో కావచ్చు, ఇటు ఆర్ఎస్ఎస్లో కావచ్చు, రెండు వైపులా ఆనందాలు వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఈయన 1999 నుంచి 98 నుంచి 2004 వరకు కూడా ఈయన హోంమంత్రితో పాటు డిప్యూటీ ప్రధానమంత్రి అంటే ఉప ప్రధానమంత్రి కూడా భారతదేశానికి సేవలు అందించారని చెప్పుకోవచ్చు. దాంతో ఆ తర్వాత ఈయన ప్రధానమంత్రి అభ్యర్థి కూడా ప్రకటించారు. 2009 ఎన్నికల్లో కూడా ప్రధానమంత్రి ఈయనే అయ్యేటువంటి అవకాశాలు ఉండే, కాకపోతే పార్టీ అధికారంలోకి రానటువంటి ఒక పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014లో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2015లోనే ఈయనకు పద్మ విభూషణ్ ఆ పురస్కారం తోటి సత్కరించారని చెప్పుకోవచ్చు. 2015లో వచ్చింది. ఆ తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అంటే 5 ఏళ్ల వరకు ఒక పద్మ అవార్డు వచ్చినట్టు వాళ్ళకు మరొక అవార్డు పద్మ అవార్డు ఇచ్చేటువంటి అవకాశాలు ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏకంగా భారతరత్న అవార్డు తోటి సత్కరించిందని చెప్పుకోవచ్చు మోడీ ప్రభుత్వం. అంటే ఎంతో ఎలాగ చాలా మందికి భారతరత్న అవార్డు ఇస్తున్నారు, ఎల్కే అద్వానీకి ఎందుకు ఇప్పటి వరకు ఇవ్వట్లేరు అన్నట్టుగా ఆ సందిగ్ధం కూడా అటు బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆర్ఎస్ఎస్ లో ఉన్నట్టుగా ఆ ప్రముఖులకు కూడా ఇదే అంశం మీద చాలా అనుమానాలు, చాలా విధంగా ఈ విధంగా డిమాండ్ ఉండేది. అంటే చాలా కురువృద్ధుడు, దేశానికి సేవ చేసిండు, దాంతోపాటు ఉప ప్రధానిగా సేవ చేసినాక ఎల్కే అద్వానీకి ఎందుకు ఇవ్వట్లేరు అన్నట్టుగా అభిప్రాయం కూడా ఉండేది. ఎట్టకేలకు ఎన్నికలు సమీపిస్తున్నట్టుగా సమయంలో మరో 3 నెలల్లో దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఈ సమయంలోనే మోడీ భారతరత్న అవార్డు ఎల్కే అద్వానీకి ప్రకటించడంతో బీజేపీ దాంతోపాటు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్లో కూడా సంబరాలు అంబరానంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఎంతో మంది ఎల్కే అద్వానీకి దేశవ్యాప్తంగా కూడా చాలా మంది అభిమానులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన దూకుడు, ఎందుకంటే అతివాద నాయకులు, అతివాద రైట్ సైడ్ అంటే ఇది హిందుత్వ భావాలతో ఉన్నటువంటి నాయకుల్లో అతివాద ధోరణి ఉన్నట్టుగా ఎల్కే అద్వానీ ముందు నుంచి కూడా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ కూడా పనిచేసినట్టుగా సందర్భాలు కూడా గతంలో రాజకీయాలు.
రైట్ రవిచంద్ర, ఒక నిమిషం అలాగే హోల్డ్లో ఉండండి. మనకి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మన ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ రామకృష్ణ, బీజేపీ కురవృద్ధ నేత భారత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి భారతరత్నపై బీజేపీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తున్నాయి? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇక భారత మాజీ ఉప ప్రధాని బీజేపీ పార్టీకి చెందినటువంటి నేత అద్వానీకి భారత రత్నను ప్రకటించారు. అసలు ఎప్పుడో కొంతకాలం క్రితమే ఈ అవార్డుని ఆయనకు ప్రకటించాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగింది. మరి ఈ రోజు బీజేపీ కేంద్రంలోని బీజేపీ సర్కారు ఆయన సేవలకు గుర్తించి భారతరత్న ఇస్తున్నట్లు ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలో ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్విట్టర్ వేదికగా దేశాభివృద్ధిలో అద్వానీ పాత్ర కీలకమని కొనియాడారు. అద్వానీకి భారతరత్న వరించడం తనకు ఉద్వేగ భరితమైన క్షణమని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ ట్విట్టర్ లో పేర్కొనడం జరిగింది. ఫొటోస్ కూడా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఎల్కే అద్వానీకి భారతరత్న అందించబోయే విషయాన్ని పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఆయనతో మాట్లాడి ఈ గౌరవం పొందినందుకు అభినందించాను. అత్యంత గౌరవనీయులైన రాజనీతిజ్ఞుల్లో అద్వానీ ఒకరు. భారతదేశ అభివృద్ధికి ఆయన చేసిన కృషి స్మారకమైనది. అట్టడుగు స్థాయి నుంచి మొదలైన ఆయన జీవితం దేశ ఉప ప్రధాని వరకు సేవ చేయడం సాగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ట్వీట్ లో పేర్కొనడం జరిగింది. దేశ హోంమంత్రిగా, సమాచార ప్రసార మంత్రిగా సేవలందించారు. ఆయన పార్లమెంటరీ ప్రసంగాలు ఎప్పుడూ ఆదర్శప్రాయమైనవి. ప్రజా జీవితంలో అద్వానీ సుదీర్ఘంగా, పారదర్శకంగా, సమగ్రతతో సేవలందించారు. జాతీయ ఐక్యత, సాంస్కృతిక పునరుజ్జీవనాన్ని పెంపొందించడానికి ఆయన అసమానమైన కృషి చేశారు. ఆయనకు భారతరత్న అందించడం చాలా ఉద్వేగభరితమైన క్షణం. ఆయనతో సంభాషించడానికి, నేర్చుకోవడానికి నాకు లెక్కలేని అవకాశాలు లభించడం అదృష్టంగా భావిస్తున్నానని మోడీ ట్వీట్ చేశారు. మోడీ చాలా అద్భుతంగా ట్వీట్ చేయడం జరిగింది అద్వానీ గురించి. ఎందుకంటే అద్వానీ గతంలో రాష్ట్రపతి అవుతారు, ప్రధానమంత్రి అవుతారు అని చెప్పేసి కూడా అనేక పర్యాయాలు వార్తలు వచ్చాయి. మరి ఆ స్థాయి కలిగిన నేతకి భారతరత్న రావడం కూడా చాలా అభినందనాయకమని చెప్పేసి బీజేపీ శ్రేణులు చెప్తున్నాయి. బీజేపీ శ్రేణుల్లో ఆనందం వెల్లివిరిసింది.
Right, thank you Ramakrishna.